హాయ్ అండి, welcome to my YouTube channel Patellamma Paakashala. చాలా రోజుల నుంచి వీడియోస్ పోస్ట్ చేయట్లేదండి. I'm so sorry for that. ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. అయితే నేను ఈ వీడియోలో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎలా గ్రైండ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా అల్లంనైతే మట్టి అంతా పోయేలాగా నీళ్ళలో ఒక 5 మినిట్స్ సోక్ చేసి పక్కకు పెట్టండి. తర్వాత వెల్లిపాయలు మొత్తం ఊడేలాగా మనమైతే ఒక స్టోన్ తోటో అయినా దేంతో అయినా వెల్లిపాయలను మనం అన్ని పీసెస్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వెల్లిపాయలను ఏమంటారు, ఒక చుక్క నూనె అయితే రాసి కొంచెం ఎండలో పెట్టుకోండి. మనకి పొట్టు అనేది ఈజీగా వస్తుంది. వెల్లిపాయలని గడ్డలు అంటారు కదండి, వాటిని మనం ఒక మిరియాలు దంచే రాయి ఉంటుంది కదా, వాటితోటి మనమైతే వెల్లిపాయలు రెబ్బల్లాగా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కడగాలండి మట్టి పోయేదాకా. ఎందుకంటే అల్లం అనేది మనకి మట్టిలో నుంచి వస్తుంది. ఆ మట్టి అంతా పోయిన తర్వాత మనం ఇలా పొట్టు తీసుకోవాలండి. ఎక్కడైతే మట్టి ఉంటుందో అక్కడ చూసి స్పూన్తో కానీ పీలర్తో కానీ మనం అల్లం పైన ఉన్న పొట్టు తీసుకుంటూ మధ్యలో మధ్యలో అక్కడక్కడ కనుపులు ఉంటాయి కదండి అల్లంకి, ఆ చోట్లో మట్టి అనేది చేరుతుంది. అలా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. పీలర్తో తీస్తే ఏంటంటే మనకి అల్లం మొత్తం ఎక్కువ లేయర్ అనేది ఊడొచ్చేస్తుంది. కాబట్టి చిన్నగా స్పూన్ తోటే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ అదే చేస్తున్నాను. మట్టి లేకుంటే చాలండి, అల్లం మీద పొట్టు ఉన్నా కూడా మనం గ్రైండ్ చేసుకోవచ్చు. అల్లం పొట్టు చాలా మంచిది అండి. ఈ విధంగా నేనైతే అంతా క్లీన్ చేసుకున్నానండి అల్లం కనుపుల్ని. ఇప్పుడు మొత్తం మంచిగా మట్టి పోయేలాగా శుభ్రంగా చేసుకున్న తర్వాత కడిగి పక్కకైతే పెట్టుకుంటున్నానండి. నాకైతే మట్టి ఉంటుందేమో అని ఇంకా డౌటు, ఇంకా 2-3 టైమ్స్ వాష్ చేశానండి.
ఈ వీడియో చూసి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈజీగా అల్లం వెల్లిపాయ పేస్ట్ని అయితే చేసుకోవచ్చు. చెప్పాను కదండి, నేను 2-3 టైమ్స్ ఎక్కువే వాష్ చేశాను. ఇంకా మట్టిలో ఏమైనా మనకు అల్లం కనుక ఉంటే అది మాత్రం ఇట్లా సపరేట్ చేసుకోండి. మనం దీన్ని టీ పౌడర్లో కలుపుకుంటే చాయ్ పెట్టుకున్నప్పుడు మనకి అల్లం ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అల్లం అంతా నీళ్ళలో తీసిన తర్వాత మనం నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటిని కూడా ఫ్యాన్ కిందనైనా లేకపోతే ఎండకి ఒక 2 గంటలు ఉంచాలండి. గార్లిక్ కూడా నేను మొత్తం పొట్టు అయితే తీసేసానండి. ఎప్పుడు నేను గార్లిక్కి పొట్టు ఉంచి రుబ్బుదామని అనుకుంటాను, కానీ ఎప్పుడు చూడు నేను పొట్టు అయితే తీస్తూనే ఉంటున్నాను. నాకు అది బాగా అలవాటు అయిపోయిందండి. హాఫ్ గార్లిక్కి పొట్టు ఉంచి హాఫ్ గార్లిక్కి పొట్టు లేకుండా అయినా మనము జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకోవచ్చండి. నేనైతే 75% దాకా పొట్టు తీసానండి. మనం కొన్ని కొన్ని వాయిల్లాగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలను కూడా మనము పీసెస్ లాగా కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం టైం ఎక్కువే పట్టిందండి. ఒక హాఫ్ కేజీ అల్లానికి మనం ముప్పావు కేజీ వెల్లిపాయల దాకా తీసుకోవచ్చండి. నేనైతే హాఫ్ కేజీ అల్లంకి హాఫ్ కేజీ వెల్లిపాయలు తీసుకున్నాను. మా మమ్మీ చెప్తుంటారు ఎప్పుడు అల్లం ఎక్కువ ఉంటే వెల్లిపాయలు అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు అని. అల్లం పావు కేజీకి వెల్లిపాయలు హాఫ్ కేజీ కూడా వేయొచ్చు అంట అండి. ఎందుకంటే అల్లం ఎక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి కావచ్చు, అదే రీజన్. ఇలా వాయిలు వాయిలు మనం వెల్లిపాయలను అయితే మిక్సీ చేసుకున్న తర్వాత అల్లాన్ని కూడా మిక్సీ చేసుకోవాలండి మనం. వెల్లిపాయలు అయితే అంత ఈజీగా మెరగలేదండి నాకైతే. ఒక చుక్క నూనె కూడా వేసానండి. అందుకని వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా మనము వాటిని కూడా మనం పీసెస్లా కట్ చేసుకుంటేనే ఈజీగా గ్రైండ్ అవుతాయని నాకు అనిపించిందండి. ఇప్పుడైతే అక్కడక్కడ వెల్లిపాయలు గ్రైండ్ కాకుండా వెల్లిపాయలు లాగానే ఉంటాయి కదండి, వాటిని మాత్రం సపరేట్ చేసుకున్నాను నేనైతే. అవి పక్కకు పెట్టాను. మెత్తగా నూరిన పేస్ట్ అయితే మళ్ళీ పక్కకు పెట్టుకున్నాను. ఇదంతా స్మూత్గా గ్రైండ్ అయిందండి. గ్రైండ్ కాని వెల్లుల్లిపాయలని మళ్ళీ మిక్సీలో వేసాను. ఇప్పుడు వీటితో పాటు మళ్ళీ కొన్ని అల్లం పీసెస్ని కూడా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేస్తున్నానండి.
ఇప్పుడైతే మళ్ళీ మనం మిక్సీ పట్టాల్సి ఉంటుందండి. ఇందాకేమో వెల్లిపాయలని మిక్సీ చేసాం, ఇప్పుడేమో అల్లంని మిక్సీ పడుతున్నామండి. వెల్లిపాయల ముద్ద సపరేట్ చేసుకున్నాక అల్లంని పేస్ట్ చేసుకోవాలి. లాస్ట్కి రెండు కలిపి ఒక్కసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి. దీంట్లో మనం అల్లం మొత్తం మిక్సీ అయితే చేసేసానండి. మనం అల్లం వెల్లిపాయ పేస్టులో ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి కొంచెం పసుపు, ఉప్పు, నూనె ఇవన్నీ వేసి మనం మిక్సీ పట్టుకుంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, మంచిగా తాజాగా ఉంటుంది అండి. ఉప్పు వేసేది నేను చూపించలేదు, ఈసారి నేను ఉప్పు కూడా వేయలేదు అనుకుంటానండి. నూనె పసుపు అయితే వేసాను. ఉప్పు అంటే రాక్ సాల్ట్ వేసుకోవచ్చండి, ఏమీ అవ్వదు. మా మమ్మీ అయితే ఇలానే చేస్తారు అల్లం వెల్లిపాయ పేస్ట్ కోసం. నేను మా మమ్మీ దగ్గరే నేర్చుకున్నానండి. ఇప్పుడైతే తిని మనమైతే ఎంత స్మూత్గా వచ్చింది చూసారు కదండి. ఆయిల్ వేస్తే చాలా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మనం ఒక సీసాలోకి అయితే కంటైనర్లోకి గాజు గ్లాసులోకి సేవ్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా వాడుకో.